మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క నామములో మీకు శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. యేసు ప్రభువారు ఆయన శిలువ శ్రమ మరణాన్ని పొంది పునరుత్థానుడైన తర్వాత ఆరోహణుడై తండ్రి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన శిష్యులకు చెప్పినటువంటి మాటలో ఉన్నటువంటి శక్తి అది. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18, 19, 20 వచనాల్ని మనం గమనించినప్పుడు యేసు ప్రభు వారితో ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. శిష్యులకు చెప్తున్నటువంటి మాట, మీరు వెళ్ళండి, వెళ్ళి అనేక మందిని నాకు శిష్యులుగా చేయండి. ఎవరైతే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి శిష్యులుగా మార్చబడతారో వారు దీవించబడతారు. ఇహ పరమందు కూడా వారు ఆశీర్వదించబడతారు. ఇహమందు చక్కని నైతిక విలువలు కలిగి వారు జీవిస్తారు. పరమందు నిత్య జీవాన్ని కలిగి వారు జీవిస్తారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ భూలోకాన్ని ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు శిష్యులను ప్రత్యేకంగా ఆయన పిలిచి మరొకసారి వారికి ప్రత్యక్షమై ఈ మాటని వారికి తెలియజేశాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, భారతదేశంలో దాదాపుగా 5 లక్షల గ్రామాల కంటే ఎక్కువ మంది యేసు ప్రభు వారి యొక్క మాటను వినని వారు ఉన్నారు అని అంటే అతిశయోక్తి కాదు. వారికి ఎప్పుడు దేవుని యొక్క మాటలు వినిపించబడలే, సువార్త వారికి ప్రకటించబడలే, వారి కొరకు ప్రార్థన చేయలేదు. ఇది సత్యం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ మాట చెప్తా ఉన్నాడు, మీరు సర్వలోకానికి వెళ్ళండి, ప్రతి జాతి వారికి సువార్తని ప్రకటించమని ప్రభు చెప్తున్నాడు. దాదాపుగా 2600 జాతుల ప్రజలు దేశంలో ఆయా మారుమూల ప్రాంతాల్లో, అటవిక ప్రాంతాల్లో వారు జీవిస్తూ ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లోనే దాదాపుగా 18 మంది కంటే పైగా బాగా తెలిసినటువంటి జాతులు, తెగల వారు ఉన్నారు. సోర, జాతాపు, చెంచు, కోయ, గోండు, భగత, పురజ, కొటియా, వాల్మీకి, కోదు, కొండదొర, కొండరెడ్డి లాంటి ఎంతోమంది ప్రజలు, జాతుల వారు ఉన్నారు. అందులో చాలామందికి ఒకసారి కూడా యేసు ప్రభు వారి యొక్క సువార్త అందించబడలే. యేసు ప్రభు వారిని గురించి వారు వినలేదు. ప్రభు చెప్తున్నాడు, ఇప్పుడు మీరు వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, వారిని నాకు శిష్యులుగా చేయమని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ భాగాన్ని మనం గమనించినప్పుడు మూడు విషయాలు ఈ భాగంలో మనము ఆలోచన చేయాలి. ఒకటి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన తను ప్రేమించిన శిష్యులకు ఇచ్చిన ఆజ్ఞ ఒకటి, ఆఖరి మాట అని కూడా మనం చెప్పొచ్చు. ఆ ఆఖరి మాటని వారు శిరసా వహించి దేశం యొక్క, ప్రపంచం యొక్క నలుమూలలకు వెళ్ళి ఆయన శిష్యులు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని గురించి వారు బోధించారు, సువార్తని అందించారు. సో అనేక మంది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి వారు రక్షించబడ్డారు. వారి నుంచే మనకి సువార్త అందింది. వారిని బట్టే మనము, మన యొక్క తల్లిదండ్రులు, మన పితరులు వారు ప్రభువుని అంగీకరించారు. ప్రస్తుత దినాల్లో ఉన్నటువంటి మనతో కూడా ఈ రోజుకి ఈ మాట సజీవంగా మనతో మాట్లాడుతూ ఉంది, మీరు వెళ్ళండి అని చెప్పేసి అని. సో రెండవ విషయాన్ని మనం గమనిస్తే ఇది ఆజ్ఞ మాత్రమే కాదు, ప్రస్తుత దినాల్లో ఉన్న మనకి ఇవ్వబడిన ఒక అవకాశం. సృష్టికర్తను గురించి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని గురించి, ఆయన శిలువ శ్రమ, మరణ, పునరుత్థాన ప్రేమలను గురించి తెలియజేయడానికి అల్పులము అయోగ్యులమైనటువంటి మనకి ఇవ్వబడిన ఒక అవకాశము అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు మన జీవితాల్లో ఇలాంటి ఒక అవకాశాన్ని ఇచ్చినప్పుడు దాన్ని మనము ఎందుకు సద్వినియోగం చేసుకోకూడదు? అవకాశాన్ని ఇచ్చిన దేవుడు అనుకూలతను కూడా మనకి ఇచ్చాడు కదా. ప్రభు మనల్ని వెండి బంగారాలు ఆయన అడగటం లేదు, మన ఆస్తి అంతస్తుల గురించి ప్రభు మాట్లాడటం లే, వెళ్ళి ఆయన కొరకు చెప్పమంటున్నారు అంతే. మనము యేసు ప్రభు వారి కొరకు చెప్పవలసినటువంటి అగత్యత, సువార్త ప్రకటించవలసినటువంటి అగత్యత ఉంది. ఒకవేళ మనము సువార్త ప్రకటిస్తే గ్రామాలు గ్రామాలు ప్రభు దగ్గరికి వస్తాయి.
గ్రామాలు గ్రామాలు దేవుని యొక్క రాజ్యానికి వారసులు అవుతారు. ఇది ప్రభు మనకిస్తున్నటువంటి ఒక అవకాశం మన యొక్క దినాల్లో. మూడవదిగా, మనం వెళ్ళకపోతే ఎవరు వెళ్తారు? యేసు ప్రభు వారిని ఎరిగిన వారు అని చెప్పుకుంటున్నాం మనం, రక్షించబడిన వారు అని చెప్పుకుంటున్నాం మనము. మనం వెళ్ళకపోతే ఈ సువార్తను పట్టుకుని ఎవరు వెళతారు? నీకు నాకు ఆ బాధ్యత దేవుడు అప్పగిస్తూ ఉన్నాడు. ఆయన గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి, ఆయన మహిమను గురించి చెప్పేటువంటి బాధ్యత దేవుడు నీకు నాకు అప్పగిస్తూ ఉన్నాడు. ఈ మాటల్ని మనము నిర్లక్ష్యం చేద్దామా? ఒక్కొక్క సందర్భంలో ఒక గ్రామంలో ఒక సేవకుడు, ఒక మిషనరీ, ఆయన సువార్త ప్రకటిస్తూ ఉంటే ఒక చిన్న పాప వచ్చి ఆయన అడుగుతుందంట, మీరు దేవుడా అని. ఆయన అన్నాడు, అమ్మా నేను దేవుణ్ణి కాదు అని అంటే ఆ పాప అన్నదంట, దేవుడు మీలాగానే ఉంటాడా? నిజం ప్రియులారా, దేవుణ్ణి మనం పరిచయం చేయాలి. దేవుణ్ణి వారు ఎవరు చూడలేరు. నాలో, నీలో, మనలో వారు దేవుణ్ణి చూడాలి. ఇది దేవుని యొక్క చిత్తం. అనేక మంది మిషనరీస్ వారి యొక్క జీవితాల్లో ఈ కార్యాన్ని చేసి దేవుని యొక్క రాజ్య వ్యాప్తిలో దేవునితో సహానుభావం కలిగిన వారుగా వారు దేవుని చేత ప్రశంసించబడ్డారు అనే సంగతి మనం గమనించాలి. మరొక విషయాన్ని మనం గమనిస్తే, ఒకవేళ వెళ్ళడానికి మనకేమన్నా భయమేస్తుందా? నేను అక్కడికి వెళితే నన్ను చంపేస్తారనో, లేకపోతే నేను ఇబ్బంది పడాలనో, లేక నేను కష్టపడాలనో, లేక నేను ఇంకా ఏదైనా అవస్థల పాలు కావాలేమో, అవమానపరచబడాలేమో అని భయమా? ప్రభు అంటున్నాడు, యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉంటాను అని 28వ అధ్యాయము మత్తయి సువార్తలో 20వ వచనంలో ఆయన మనకి తెలియజేస్తా ఉన్నాడు. ఆయన మనము వెళ్ళాలి, ప్రభు మనతో ఉంటాడు. దేనికి భయపడవలసినటువంటి అవసరం లేదు, ప్రభువే మనతో ఉంటాడు. ఒకవేళ కొన్ని సందర్భాల్లో మనం వెళ్ళలేం, మనం వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని మనం ఖచ్చితంగా పంపించవలసిన అవసరం ఉంది. మనం అనుకుంటాం, బహుశా నేను పంపించలేనేమో, లేక పంపించడానికి కావలసిన అంత సొమ్మును నేను ఇవ్వలేనేమో అని అనుకోవచ్చు. భయపడొద్దు, ప్రభువు యెహోవా ఈరే, ఆయన సమకూర్చే దేవుడు ఆయన. ఒకవేళ నువ్వు వెళ్ళలేని పక్షంలో ఒక సేవకుణ్ణి నువ్వు పంపించాలి అని అనుకుంటే ప్రతి నెల ఒక 4,000 రూపాయలు ఇచ్చి ఒక సేవకుణ్ణి ఒక మారుమూల గ్రామానికి ఒకవేళ నువ్వు పంపించడానికి తీర్మానం చేసుకుంటే 4000 కాదు, 4000 కంటే ఎక్కువ దేవుడు ఆ కార్యం కొరకు ఆయన సమకూరుస్తాడు నీకు. ఇది సత్యమని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆయన చెప్తూ ఉన్నాడు, ఇది ఆయన మనకిచ్చినటువంటి ఆజ్ఞ, దీన్ని మనం తప్పనిసరిగా నెరవేర్చాలి. రెండవది, ఇది మనకి ఇవ్వబడిన అవకాశం, భాగ్యం, ఆయన గురించి చెప్పడానికి మనకు అనుగ్రహించబడినటువంటి భాగ్యం. సో కనుక తప్పనిసరిగా దీన్ని మనం నిర్వర్తించవలసిన వారంగా ఉన్నాం. మనము వెళ్ళాలి. మనం వెళ్ళకపోతే ఎవరు వెళతారు? కనుక ఖచ్చితంగా మనం వెళ్ళాలి. మనం వెళ్ళకపోతే మన పక్షంగా ఎవరినైనా పంపించాలి. భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడే మనతో చెప్తా ఉన్నాడు, నేను మీతో కూడా ఉంటాను అని. ఈ ప్రత్యేక సమయంలో దేవుడు ఇచ్చిన ఈ ఆఖరి ఆజ్ఞకు సంబంధించి ప్రభువు నిన్ను గురించి నన్ను గురించి ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. బద్దలైనటువంటి సందుల్లో నిలబడ్డానికి, ప్రాకారాలని దిట్టపరచటానికి, దేశము పాడైపోకుండా దేశం పక్షంగా నిలబడ్డానికి ఎవరైనా ఉన్నారా అని ప్రభు వెతుకుతున్నటువంటి సమయం ఇది. సో ఆ వెతికే వారిలో నీవు నేను ఉండగలిగితే ఎంత భాగ్యము నీకు నాకు. డేవిడ్ లివింగ్స్టన్ గారు ఆయన చెప్పినటువంటి మాట, ప్రభువా నేను ఎక్కడికి వెళ్ళడానికైనా సిద్ధమే, నీవు నన్ను నడిపిస్తే, నీవు నాతో కూడా వస్తే నేను ఎక్కడికి వెళ్ళడానికైనా సిద్ధమే, నేను ఏది చేయడానికైనా సిద్ధమే అని ఆయన సవాలుగా దాన్ని తీసుకుని ఆటవిక జనం మధ్యకి ఆయన సువార్తను పట్టుకుని వెళ్ళాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నీవు నేను కూడా అలాంటి గొప్ప తీర్మానాలతో ఈ అంచె దినాల్లో, ఈ ప్రస్తుత దినాల్లో మనము ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరత ఉంది అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. దినాన్ని దేవుడు మూడు రకాలైనటువంటి మనుషుల కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకటి, దేవా నన్ను ఒక మిషనరీగా పంపించు అనేటువంటి వారి కొరకు ప్రభు పిలుస్తూ ఉన్నాడు. రెండవది, నేను వెళ్ళలేను, వెళ్ళేవారిని పంపిస్తాను అనేటువంటి వారి కొరకు ప్రభువు ఆయన చూస్తూ ఉన్నాడు. మూడవదిగా, ప్రభువా నాకు ఇంకా ఏ స్పష్టత లేదు, కానీ నీవు నన్ను పిలుస్తున్నావు అని గ్రహింపు ఉంది కనుక నన్ను నీవు అంగీకరించు అని ఆయన ముందుకు వచ్చేటువంటి వారి కొరకే ప్రభువు చూస్తూ ఉన్నాడు.
వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావా? పంపించడానికి సిద్ధంగా ఉన్నావా? లేక ప్రభువా నా జీవితంలో నీ చిత్తమేంటో నువ్వు జరిగించు అని చెప్పడానికి సిద్ధంగా ఉన్నావా? ప్రభు వెతుకుతా ఉన్నాడు. ఆయన మనల్ని అడుగుతూ ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన త్వరగా వస్తూ ఉన్నాడు. సువార్త వేగముగా ప్రకటించవలసినటువంటి అగత్యత ఉంది. అందుకొరకు నిన్ను నన్ను దేవుడు సాధనాలుగా వాడుకోవాలనుకుంటున్నాడు. ఆయన దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదాన్ని సాధనంగా వాడుకోవాలనుకుంటున్నాడు. ఆయన మాట చొప్పున వెళ్ళడానికి సిద్ధపడదామా? ప్రార్థన చేద్దాం, తలలు వంచుదాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, మా రక్షక, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. మీరు ఇహలోకాన్ని విడిచిపెట్టి పరలోకానికి వెళుతూ మాకిచ్చినటువంటి మహా ఆజ్ఞ, మీరు వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, అనేక మందిని నాకు శిష్యులుగా చేయండి అని. ఇదిగో నాయన, నీ మాటలు విన్నవారు అనేక మంది ప్రభు వారు స్పందించి నాయన వెళితే ప్రపంచం సువార్తీకరించబడింది. నాయన జ్ఞాపకం చేసుకోండి, నన్ను మమ్మను కూడా ప్రభువ మీరు పిలుస్తున్నారు ఈ సమయంలో. నాయన మీ పిలుపుకు లోబడ్డానికి నీ కృప మాకు అనుగ్రహించండి. మేము వెళ్ళేవారమైనా ఉండాలని, లేక వెళ్ళేవారిని పంపించే వారంగానైనా ఉండాలని, లేక మీ చేతుల్లోనికి ఒరిగిపోయి మీ చిత్తాన్ని మా ద్వారా జరిగించమని నాయన నిన్ను అడిగే వారంగానైనా ఉండాలని మీరు ఈ సమయంలో కోరుకుంటా ఉన్నారు ప్రభు. వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ మాటలు వింటున్న మమ్మల్ని అందరినీ కూడా ఆయన మీరు బలపరచండి. నీ రాజ్య వ్యాప్తి కొరకే ఒక బలమైనటువంటి సాధనాలుగా మమ్మల్ని వాడుకోండి, మహిమ పొందండి. యేసునామంలో వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్. మన పరలోకపు తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ సర్వదా సదాకాలము మనతో కూడా ఉండి ఆయన ఆజ్ఞ చొప్పున మనము అనేక మందికి సువార్త ప్రకటించడానికి వెళ్ళే వారంగా, పంపించే వారంగా మనల్ని సిద్ధపరచును గాక. ఆమేన్.